అంటే మే అదే బ్రదర్, మేము ఏం చెప్తున్నాం అంటే మన ఛానల్ వేదికగా దయచేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, ఈ తెలంగాణలో ఆంధ్ర ఆనవాళ్ళు ఎందుకు? బాలసుబ్రహ్మణ్యం గారు అంటే మా అందరికీ గౌరవం, రెస్పెక్టు, అభిమానం. ఆయన పాడినటువంటి పాటలు మేము వినుకుంటూ పెరిగిన వాళ్ళం. ఆయన గొంతు పట్ల, ఆయన గానం పట్ల మా అందరికీ ప్రేమ ఉండదు, మేము కాదని అంటలే. కానీ ఈ నేల కోసం త్యాగం చేసినటువంటి బిడ్డలు గద్దరన్నే కానీ, గూడ అంజన్నే కానీ, మొన్న చనిపోయినటువంటి అందెశ్రీ గారే కానీ, ఆయన రా ఇప్పుడు సరే ఆయన పాట రాశాడు, మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఆంధ్ర ఆయనతో కొట్టించారనేటువంటి వ్యతిరేకతని ప్రభుత్వం ఎదుర్కొంది కదా.
హీరో
మనం ఇంత వ్యతిరేకతను ఎదుర్కొంటూ మళ్ళా ఆంధ్ర బాలసుబ్రహ్మణ్యం గారిని అది కూడా అసెంబ్లీ ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? కాబట్టి మేమేమంటున్నాం అంటే మా ఒకవేళ నువ్వు అలాగే పెట్టాలనుకుంటే కనుక నీ అమరావతి అసెంబ్లీ ముందట మా గద్దరన్న విగ్రహమో, మా గూడ అంజన్నదో, మా అందెశ్రీ గారిదో, లేకపోతే మా జా దాశరథి గారిదో పెడదామా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే కదా దాశరథి గారు కూడా ఆ చల్లని సముద్ర గర్భం అనేటువంటి అద్భుతమైన పాట రాసిండు తెలుగు మానవాళి కోసం, అందరి కోసం. మరి ఆయన పెడదామా? కాబట్టి ఇది ఒక రకమైనటువంటి బ్రాహ్మణాధిపత్యం.
ఇప్పుడు ఎస్పి బాలు అనే వ్యక్తి ఒక ప్రాంతానికి చెందిన కాదు, తమిళనాడు కానీ కేరళ దేశవ్యాప్తంగా గుర్తు అంటే గౌరవించే వ్యక్తి కదా.
పెట్టుకోండి బ్రదర్, మేము కాదని అంటలే, దేశవ్యాప్తంగా ఎక్కడైనా పెట్టుకోండి, పని చేయండి, దేశవ్యాప్తంగా పెట్టుకోండి. మరి ఆంధ్రప్రదేశ్లో అదే అంటున్నాం మేము. మా తెలంగాణలో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి కవులు, కళాకారులు ఎవరైతే అమరులయ్యారో అది కూడా తీసుకొచ్చి వాళ్ళ దగ్గర వాళ్ళ ఆడిటోరియం అసెంబ్లీ ముందు, లేకపోతే ఇంకో దాని ముందు ఇంకో దాని ముందు ఉంటారు కదా, చంద్రబాబు నాయుడు ఇంటి ముంగడు, రాజశేఖర రెడ్డి ఇంటి ముంగట, లేకపోతే ఆయన పేరు పవన్ కళ్యాణ్ ఇంటి ముంగట, అక్కడ ఆంధ్ర బీజేపీ ఆఫీస్ ఇంటి ముంగట, ఆంధ్ర సచివాలయం ముంగట పెడదామా? మీ ఛానల్ వేదిక వాళ్ళు ఒప్పుకుంటారు ఏమడగండి? ఒప్పుకోరు. అందరి ఆధిపత్యాన్ని మనం అంగీకరించాలి. మనం మన అందరి కోసం ఆలోచించినటువంటి వీరుల విగ్రహాన్ని మీ ఆంధ్రలో పెడదామంటే ఒప్పుకోరు, వీడు తెలంగాణలో అంటారు. అంటే ఎట్లా కుదురుతారు బ్రదర్?
ఇప్పుడు తెలంగాణ కవులు కూడా అందెశ్రీ జరిపితే ప్రభుత్వం తరపున అంత్యక్రియలు ఈ పాడమోసారు రేవంత్ రెడ్డి అన్ని అవును గౌరవం జరుగుతుంది కదా.
అందెశ్రీ తెలంగాణ అయినా కదా బ్రదర్. ఈ తెల మేమంటున్నాం, మేము వాళ్ళని కూడా గౌరవిస్తాం, మేము కాదని అంటలే. నువ్వు తెలంగాణ అసెంబ్లీ ముంగట ఆంధ్ర నాయకుల విగ్రహాలు, ఆంధ్ర కవులై, ఆంధ్ర డైరెక్టర్లై, రేపొద్దున ఇంకా ఆయన పేరేం పేరు ఇంకెవరో తీసుకొచ్చి ఇక్కడ పెడతా అన్నా కానీ మేము సహించాలా బ్రదర్? మేము మా ఇక్కడ ఉన్నటువంటి వీరులు దేనికోసం త్యాగం చేసింది? మా బల్లి మా బెల్లి లలితకి విగ్రహం పెట్టు, మా శ్రీకాంతాచారి విగ్రహం పెట్టు, మా పోలీసు కృష్ణయ్య విగ్రహం పెట్టు. ఎంతమంది? పన్నెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఒక్కొక్కరు విగ్రహాలు పెడితే మండలానికి ఒకరు కూడా సరిపోరు.
అంటే కళలకు రాష్ట్రాలు భాషా భేదం ఉంటుంది కదా,
సూపర్ బ్రదర్, కళలు నైపుణ్యత ఉన్నటువంటి వ్యక్తులు.
రాష్ట్రాలు భేదాలు ఉండవు కదా.
సరే ఓకే, కళకు కులం ఉండదు, నాకు తెలుసు ఆ విషయం కూడా, రైట్. కే నైపుణ్యత ఉన్నటువంటి వ్యక్తులు కేవలం ఆంధ్ర వాళ్ళే ఉన్నారా? మ్యూజిక్ కొట్టే వాళ్ళు ఆంధ్ర డైరెక్టర్లు ఉన్నారా? పాటలు అద్భుతంగా పాడిన వాళ్ళు ఆంధ్ర వాళ్ళే ఉన్నారా? సినిమా హీరోలు ఆంధ్ర వాళ్ళే ఉన్నారా? సినిమా డైరెక్టర్లు ఆంధ్ర వాళ్ళే ఉన్నారా? సినిమా హీరోయిన్లు ఆంధ్ర వాళ్ళే ఉన్నారా? మనకు కళ లేదు. ఇందుకే కదా మనకు వ్యవసాయం రాదన్నారు, మనం మాట మాట్లాడే భాష మీ తెలంగాణ వాళ్ళకు భాష చక్కగా రాదన్నారు, మా మనకు వ్యవసాయం రాదన్నారు, రకరకాల అసలు మీకు వ్యాపారం రాదన్నారు, అన్ని రకాలుగా మమ్మల్ని అవమానిస్తున్నారు కదా మా బిడ్డలు మేము తిరగబడ్డది.
పది పదేళ్ళుగా లేని తెలంగాణ ఆంధ్ర కదా, పదేళ్ళు రాష్ట్రాలు విడిపోయినాయి.
కా
ఇప్పుడు ఈ ఈ విగ్రహం అంటే ఎస్పీ బాలు ఎలాంటి వివాదాలు లేని వ్యక్తి, ఆయన విగ్రహం అప్పుడే ఇవన్నీ ఎందుకు?
మీరు చేసే అరాచకాలు. ఇప్పుడు నే నేనేమంటున్నా, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనందరికీ తెలుగు తల్లి ఉంటుండే. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలుగు తల్లి ఉందా? రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలుగు తల్లి ఉందా? లేదు కదా. తెలంగాణ తల్లి వచ్చింది. ఈయన ఏం చేసిండు, ఆమె వెలమ దొరసానిలాగా ఉన్నది అని ఇంకో దొరసాన్ని తీసుకొచ్చి పెట్టి, ఆమె ఇప్పుడు ఎవరన్నా అన్నామనుకో అట్టా ఇట్టా అని అంటారు. అంటే ఇంకో ప్రభుత్వం వచ్చి ఇంకో వాళ్ళని పెట్టుకోవాలా? ఏందండి ఇది దుర్మార్గం. కాబట్టి
పదేళ్ళు పదేళ్ళుగా ఎక్కడ లేదు కదా ఆంధ్ర తెలంగాణ వివాదం లేకుండా. ఈ ప
మేము ఆంధ్ర ఆంధ్ర వాళ్ళు మా అన్న వాళ్ళే. మేము ఏమంటున్నాం, మా వ్యక్తుల పట్ల మాకు వ్యక్తిగతంగా కోపం లేదు బ్రదర్.
ఇప్పుడు ఎస్పీ బాలు కూడా ఎలాంటి వివాదాలు లేని ఒక సింగర్ కదా.
మీరు మీరు చూడండి, అవును బ్రదర్, వివాదాల గురించి మేము మాట్లాడట్లే. ఆయన అంటే నాకు కూడా గౌరవమే, నేను కాదని అంటలే. మేము ఇప్పుడు మేము ఏమంటున్నాం, గద్దరన్న మీద వివాదం ఉన్నదా, అందెశ్రీ గారి మీద వివాదం ఉన్నదా, గూడంజన్న మీద వివాదం ఏమన్నా ఉందా? ఏం లేదు కదా. మరి వాళ్ళు కూడా ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేనటువంటి కవులు, కళాకారులు, డైరెక్టర్లు, మా తెలంగాణలో నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు కదా. ఆంధ్రాలో పెట్టిద్దామా, సచివాలయం ముంగట పెడదామా? మా ఆధిపత్యాన్ని మాత్రం మీరు అంగీకరించరు, మీ ఆధిపత్యాన్ని మేము అంగీకరించాలి. నిజంగా బాలసుబ్రహ్మణ్యం గారి మీద అంత ప్రేమ ఉంటే కనుక రేవంత్ రెడ్డి ఇంటి ముంగట పెట్టుకోమను, ఆయన ఇంట్లో పెట్టుకోమను, మేము వద్దన్నాం, మమ్మల్ని కూడా పిలవండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చీఫ్ గెస్ట్గా వచ్చి ప్రారంభించబోతున్నారు విగ్రహం.
వర్ధంతి సరే ప్రారంభిస్తే తెలంగాణ ద్రోహిగా చరిత్రలో మిగిలిపోతాడు రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహిగా చరిత్రలో మిగిలిపోతాడు. కాబట్టి మేమేం చెప్పదలిచామంటే, నువ్వు చంద్రబాబు నాయుడు బీజేపీ కనుసన్నల్లో పనిచేయకు. గతంలో ఆర్ఎస్ఎస్ ఏబీపీలో పనిచేసిన అనుభవం ఉందని, చంద్రబాబు నాయుడుతో సోపతి చేసి రాజకీయాలు చేసినటువంటి అనుభవం ఉందని, నువ్వు ఇటువంటి ఆంధ్ర ఐడియాలజీని మళ్ళీ ఇక్కడ చొప్పియాలని చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఏదైతే పనిచేస్తున్నావో రేవంత్ రెడ్డి గారు, అది మంచి పద్ధతి కాదు, మార్చుకోండి. తెలంగాణ సమాజం మీకు కేసీఆర్ని ఓడించి మీకు అధికారాన్ని కట్టబెట్టింది ఎందుకనేది ఒకసారి మీకు మీరు
ఇప్పుడు మీరు ఏదే చంద్రబాబు బీజేపీ ఆర్ఎస్ఎస్ అంటారు, మరి హిందూ దేవుళ్ళ మీద నిన్న సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ చేసింది. మరి దీని ఎట్లా మూడు కోట్ల మంది దేవుళ్ళు ఎట్లా పంచుకుంటారు?
ఎక్కడ చేసిండు బ్రదర్, ఎక్కడ చేసిండు?
ఒక పార్టీల ఏకాభిప్రాయం ఎట్లా వస్తుంది? పప్పన్నం తినడానికి ఒక దేవుడు, మాంసం తినడానికి ఒక దేవుడు, కించపరిచినట్టు ఇప్పుడు ఆందోళన కూడా జరుగుతున్నాయి కదా.
అవును బ్రదర్, ఇప్పుడు నేను చెప్తా అదే.
మీరు
ఇప్పుడు శ్రీ వైష్ణవ దేవుళ్ళు, శ్రీ వైష్ణవ గుళ్ళో ఒక మంత్రాలు ఉంటాయి, శైవ దేవాలయంలో ఒక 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 మంత్రాలు ఉంటాయి. నేను సమ్మక్క సారక్క దగ్గరికి పోతే బాపనాయన ఉండడు, కోరెల్లి మల్లన్న దగ్గరికి పోతే బాపనాయన ఉండడు, మన సేవాలాల్ మహారాజ్ టెంపుల్ పోతే బాపనాయన ఉండడు. అక్కడ మంత్రాలు ఉండవు, తంత్రాలు ఉండవు. నువ్వు హిందువా ముస్లింవా అని చూడదు సమ్మక్క సారక్క. నువ్వు కళ్ళు దాగి వచ్చినా, నువ్వు తునకలు తినొచ్చినా, తల్లి నా కష్టాలు చెప్పుకుంటా అంటే గుడి కూడా ఉండదు, బంగారం కూడా ఉండదు. నా తల్లి గుండెలో కొలువైన గుడి, గుడి లేదు గుడి తలుపులు లేవులే మా మేడారంలో గుండెల్లో కొలువయ్య గూడెం జాతర. ఎవరు రమ్మని వస్తుంది, ఎంత అద్భుతమైన పాటలు ఉన్నాయి. కానీ వెంకటే చిన్నజీయర్ స్వామిలాగా పైనుంచి పండ్లు వేసేది, నువ్వు మాదిగోని రాకు, నువ్వు మాలోని రాకు, నువ్వు బీసీఓని రాకు అనే దేవుళ్ళు కాదు కదా మా దేవతలు. ఆయన ఏం చెప్పాడు ఎవరైనా, ఆయన హిందూ ధర్మంలోనే హిందూ మతంలోనే బొట్టు కంకణం కట్టుకునేటువంటి దేవు దేవతలలోనే రకరకాల అభిప్రాయాలు ఉండవు. ఆంజనేయ స్వామిని కొలిసేటోళ్ళు నిష్ట నియమాలతో ఉండేటువంటి ఏమంటారు ఆయన బ్రహ్మచారులు ఉంటారు. వెంకటేశ్వర స్వామిని ఒక భక్తుడు కొలుస్తాడు, సమ్మక్క సారక్కను ఒక భక్తుడు కొలుస్తాడు, ఇంకో దేవుడు శివుడిని ఒక భక్తుడు కొలుస్తాడు అని చెప్పాడు ఆయన. అటువంటి ప్రజాస్వామ్యం మన కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. రకరకాల అభిప్రాయాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరు భక్తి కాలుకుంటారు. ఆయన ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే నాకే అందరూ ఫ్యాన్స్ ఉండాలని ఏం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఒకరు ఒక ఒక ఆయన అభిమానిస్తారు, ఇంకొక ఆయన ఇంకొక ఆయన అభిమానిస్తారు.
ఇప్పుడు ఆ పోలిక దేవుళ్ళను పోలుస్తూ కాంగ్రెస్ పార్టీలో ఏక పార్టీకి సంబంధించి వివాదాలు కానీ ఏమైనా ఏకాభిప్రాయం లేకపోవడం, దేవుళ్ళను పోలుస్తూ ఎందుకు చెప్పడం?
ఇప్పుడు ఇది ఇది అంతా ఏ బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఈ బీజేపీ చిల్లర వాళ్ళు బండి సంజయ్, తెలివిలేని బండి సంజయ్, ఆ పనికిరానటువంటి గుజరాత్ బానిస బీజేపీ అధ్యక్షుడు చేసేటువంటి స్టేట్మెంట్స్ తప్ప వీళ్ళు నిజంగా సనాతన ధర్మం పట్ల, హిందూ దేవుళ్ళ పట్ల స్పష్టత చేయండి. హిందూ దేవుళ్ళు ఎవరు స్పష్టత చేయండి. సమ్మక్క సారక్కల, పోషమ్మ ఎల్లమ్మల, మైసమ్మ మారమ్మల, లేకపోతే మా కట్టమైసమ్మనా, మా ఉప్పలమ్మ తల్లి, మా శైవ మా శైవమా, ఏందో చెప్పండి మీరు. మమ్మల్ని గుళ్ళకు వేల సంవత్సరాల నుంచి రానియాల మీరు. ఏ ఏ దేవుడి గురించి మాట్లాడుతున్నారు మీరు? ఒకటే భాష, ఒకటే దేశం, ఒకటే వన్ నేషన్ వన్ ఏదో అంటారు కదా వీళ్ళు. ఒకటే కులం చేయి బాయ్. నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నాడుగా, ఒకటే దేవుడు అని చెప్పు, మేము నమ్ముతాం, మాకు బాధ లేదు. మాకు ఒకటే కులం. ఆదివాసులకు ఇంతవరకు వీళ్ళు చెప్పేటువంటి దేవుడు తెలియదు తెలుసా? ఆదివాసులకు వాళ్ళ దేవుడు సపరేట్ ఉంటాడు, బంజారా బిడ్డలకు దేవుడు సపరేట్ ఉంటాడు, మాకు దేవుడు సపరేట్ ఉంటాడు, మా కట్టు వేరు, మా బొట్టు వేరు, మా యాస వేరు. ఇప్పుడు నిన్న కాక మొన్న హిడ్మా చనిపోతే వాళ్ళ అమ్మతో మాట్లాడిపించారు కదా, మరి వాళ్ళు వాళ్ళ భాష సపరేట్ ఉంది కదా, హిందీ మాట్లాడుతారు వాళ్ళు, రాదు కదా ఆ తల్లికి. వాళ్ళ దేవుడు సపరేట్ ఉన్నాడు కదా. ఆ తల్లి నువ్వు మొక్కే దేవుని యేసుప్రభుని చూడలే, అల్లాని చూడలే, ఆ దేవుడు సపరేట్ ఉన్నాడు. నరేంద్ర మోడీ బండి సంజయ్ చెప్పే దేవుడు కూడా వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళ విశ్వాసాలను కూడా ధిక్కరించి ఒకే దేవుని నమ్మాలి, నువ్వు కేవలం ఫలానా దానికే జిందాబాద్ కొట్టాలి, నరేంద్ర మోడీకి జిందాబాద్ కొట్టాలి, నరేంద్ర మోడీ ఏ దేవుని నమ్మితే ఆ దేవుణ్ణి నమ్మాలి, లేకపోతే హిందూ వ్యతిరేకం అంటే ప్రజలన్నీ పసిగడుతురు కదా బ్రదర్. ఇది తప్పు తప్పు కదా. సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి బీజేపీ శక్తులు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద చేస్తున్నటువంటి కుట్ర. దే వాస కుండ బదలు కొట్టినట్టు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. మీ దేవుని మీరు మీరు మొక్కుకొని పోయి మేము గౌరవిస్తాం, కానీ ప్రతిదానికి రాజకీయాన్ని ముడిపెట్టి ఇది చేస్తా అంటే నిజంగా కనుక దేవుళ్ళ పట్ల ఇదే ఉంటే కనుక మా భద్రాచలం రాముడికి వందల కోట్లు ఏమని అంటే మేము డెవలప్ చేసుకుంటాం. రేపు ఇంకా రెండు నెలలు అయితే మా సమ్మక్క సారక్క జాతర రాబోతుంది. నువ్వు ఎక్కడో నీ దగ్గర పుష్కరాలు గిష్కరాలు జరిగితే చేసుకున్నావు కదా, వందల కోట్లు కేటాయించుకున్నావు కదా, మా జాతర కూడా కొన్ని వందల వేల కోట్లు తీసుకుని రండి. నరేంద్ర మోడీని కూడా రమ్మని చెప్తా ఉన్నా నేను. సమ్మక్క జాతరకు కలిసిపోదాం. నరేంద్ర మోడీ గారు కారులో వస్తారా, నరేంద్ర మోడీ గారు బండి మీద వస్తారా, ఫ్లైట్లో వస్తారా, ఎట్లా వస్తారో చెప్పండి. నల్ల కొన్ని తెల్ల కళ్ళు తెస్తా, నువ్వు మొక్కుకో, ఈ దేశం మొత్తం బాగుండాలని తలకి దండం పెట్టుకుందాం.